హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నాన్న వాళ్ళు విరుముడి వేసుకొని కొండగట్టుకు వెళ్ళిన నెక్స్ట్ డే అనమాట. ఇంకా నెక్స్ట్ డే వీడియో స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి పిల్లలైతే ఆడుకుంటూ రచ్చ రచ్చ చేస్తున్నారు. ఇంకా ఎప్పుడు అల్లరినే ఉంటుంది కదా అని చెప్పేసి వాళ్ళు పడుకున్నప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేద్దామని అలా స్టార్ట్ చేశాను. ఇంకా ఇద్దరూ లేచారనమాట. అలాగే టైం వచ్చేసి క్వార్టర్ టు త్రీ అవుతుంది. ఇంకా ఆ టైంకి అమ్మ పనికి వెళ్తాను అని చెప్పేసి అన్నం తింటా ఉంటే ఇంకా చూడండి ఏం జరిగిందో.
మబ్బు పోతుంది నిజమే. చెట్లు ఎట్లా ఎట్లా వంగుతానే చూర్రు.
పొద్దున్నే పోదాం అనుకున్నది, నైట్ అంతా వర్షము, పొద్దున పోలేదు. మళ్ళీ ఇప్పుడు పోదామంటే ఇప్పుడు ఫుల్ మబ్బు వస్తుంది, గాలి ద్వారం వస్తుంది.
కాదు కానీ గింత ఎండలల్లనే గిట్ల వానలు కొడితే వానకాలం అసలు ఉంటాయా? ఉండే వానలు గుంతాలు చేస్తుంది ఏంది వానకాలం? పనులు చేసుకున్నప్పుడు
కాదమ్మా, ఇప్పుడు మీకు అసలు పనులే ఉండదు, మరి మీకెందుకున్నాయి ఇప్పుడు పనులు?
మనకు ఉగాది అప్పుడే శనిగ చేనులు ఎత్తారా? ఉగాది అప్పుడు శనగలు చేనులు వేసి శనగ చేనులల్లా తింటారు.
పల్లి చేనులా?
పల్లీలు ఎత్తారు. ఇక వాటిలోనే కలుసుడు. ఓ దిక్కు తోటలు లూటిపోక ముందుకు ఖాళీగా ఉన్న స్థలాలలో ఏనే వేసిరి. వేసిన బాపతి ఇక కలవకపోతే ఏం చెప్తారు? గడ్డి వర్కులు ఏం లేదు ఒంట్లే.
మేఘాలు చూడ్రి,
గక్కడ పెట్టు మమ్మీ, గటటు.
మేఘాలు చూడుర్రి, పోయేటి కదా కనిపిస్తున్నాయా మీకు? మేఘాలు పోతా ఉన్నాయి, కనిపిస్తున్నాయా మీకు మేఘాలు? ఫుల్ గాలి ద్వారం వస్తుంది. అసలు ఇది సమ్మరా లేకపోతే వర్షాకాలమా అర్థం కావట్లేదు. అంత ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడా పడుతున్నాయి అక్కడక్కడ. చల్లగా వస్తుంది గాలి మాత్రం, ఫుల్ చల్లగా వస్తుంది, చల్లగా.
ఎంత?
వీళ్ళైతే మంచిగా పడుకొని లేచిర్రు. ఇప్పుడే పడుకున్నారు కదా అని వీడియో స్టార్ట్ చేద్దాం అనుకునేసరికి గాలికి కరెంటు పోయి లేచిర్రు వీళ్ళు. మళ్ళీ ఎత్తుకుని వీడియో తీయాల్సి వస్తుంది. ఎంత చల్లగా ఉందో. ఈ చల్లటి వాతావరణం అయితే హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అసలు దొరకదు. మేము మొన్న త్రీ డేస్ అవుతుంది వచ్చి, త్రీ డేస్ నుంచి వెళ్ళి బయట గాలికి ఎక్కువ కూర్చుంటున్నాం. అసలు ఇంట్లో ఉండాలంటే మా వల్ల అవ్వట్లేదు. ఎందుకంటే అక్కడున్నా ఇంట్లోనే ఉండాలి, ఇక్కడికి వచ్చినా ఇంట్లో ఉండాలని చెప్పేసి బయటనే ఎక్కువ స్పెండ్ చేస్తాను. అది మబ్బు మబ్బులో పడి చల్లగా గాలి వస్తుంది కాబట్టి ఈ గాలి అసలు కొనుక్కున్నా రాదు, అంత స్వచ్ఛమైన గాలి.
కొనుక్కున్నారా? వచ్చినందుకైనా అందరు పెడతాను ఇక ఉత్తరాలల్లో అన్ని చేసుకోవచ్చు.
వాన పడుతుంది, వర్షం పడుతుంది.
పెడితే ఈయన ఇక అప్పుడు అయిపోయిందా?
పోయి ఉన్నది. పుష్కరాలు వచ్చినప్పుడు పుష్కరాలు వచ్చినప్పుడు చచ్చిపోయి చచ్చిపోయింది.
బయట వర్షం పడుతుంది. మా వాళ్ళకేమో ఇదో స్వీట్ కావాలంట. ఇదేంటి పొద్దున వీడియోలో చూసింది జున్ను ఒకటి స్వీట్, అది చేసి పెట్టు మమ్మీ అని అంటే దానికోసం అని చెప్పి మా అమ్మ కొన్ని రైస్ వేంపి, అంటే ఇంకా వేంపలేదు, లైట్గా దూరగా వేంపింది. నేను తర్వాత చేస్తా పిల్లలు పడుకుంటున్నారమ్మా అని అంటే ఇంకా పక్కన పెట్టేసింది. ఇప్పుడైతే ఆ స్వీట్ ఏంటి అనేది అయితే చేస్తూ ఉంటా. బయట మాత్రం వర్షం ఫుల్గా పడుతుంది, తగ్గట్లేదు అసలు, ఉరుముతుంది కూడా. కానీ లక్కీగా కరెంట్ అయితే ఇంకా పోలేదు. కరెంటు పోతే మస్తు ఇబ్బంది అవుతుంది, చీకటి ఉంటుంది మా ఇల్లు కరెంటు పోతే. అందుకే కరెంటు ఉన్నప్పుడే ఫాస్ట్గా చేసేయాలి అని రైస్ అయితే వేంపుతున్నా. చెయ్యను అంటే కూడా అమ్మో అస్సలు ఊరుకోవట్లేరు. ఇంకా పొద్దు పొద్దున్నే చూసింది జున్ను అది వీడియో, అది చూసి ఒకటే ఎంట పడుతుంది అసలు. ఆ స్వీట్ అయితే ఈ ఈ చేసేది స్వీట్, ఇది స్వీటే. ఈ స్వీట్ అసలు మా తెలంగాణ సైడ్ అసలు చేయరు, ఎక్కువ ఆంధ్ర వాళ్ళు చేస్తారంట. ఆ వీడియో కింద కామెంట్స్ కూడా చూసాను నేను, బాగుంటుంది బాగుంటుంది అని కామెంట్స్ కూడా బాగున్నాయి. అందుకోసం అని చెప్పేసి సరే ట్రై చేద్దాంలే, ఇంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఉన్నాయి కదా అని చేద్దాము. ఇంకా అలాగే పిల్లలు అలా తినేస్తారు, టైంపాస్, అసలే సన్ సమ్మర్ కదా, ఇంకా ఎలా వస్తుందో ట్రై చేద్దాము అని చెప్పేసి నేను ఇప్పుడైతే వేంపుతున్నా రైస్. ఫస్ట్ రైస్ వేంపుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత కొబ్బరి కూడా తురు ఫ్రై చేసుకుందాం నెయ్యిలో. బయట మాత్రం అమ్మమ్మ మన్వరాలకి అస్సలు ముచ్చట్లకి మాత్రం కొదువే లేదు. పిల్లలు వచ్చిన దగ్గర నుండి మా అమ్మకి ఇంకా నాన్ స్టాప్ అనమాట. అక్కడ ఉన్నప్పుడేమో మొత్తం జున్ను నాతోటే మాట్లాడుతుంది. ఇప్పుడు ఇంకా మంచిగా దొరికింది మా అమ్మ జున్నుకి. ఏం చెప్పినా ఒకరికొకరు చెప్తూ స్టోరీలు అడుగుతూ ఉంటుంది మా అమ్మని. మా అమ్మనేమో స్టోరీలు చెప్తా ఉంటుంది, ఈ స్టోరీ చెప్పు ఆ స్టోరీ చెప్పు అని అంటే అప్పటికప్పుడు కూడా మా అమ్మ చెప్తానే ఉంటుంది జున్నుకి స్టోరీలు. చిన్ని చిన్ని కళ్ళు చూడవు, ఆ బాండింగ్ అలా ఉంటుంది అమ్మమ్మ మన్మరాళ్ళకి. దూరంగా ఉంటే ఆ ప్రేమలే వేరు ఎంతైనా. ఇది చల్లారనిచ్చి మిక్సీ పట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని మిక్సీ పడతా ఇప్పుడు. నెయ్యి వేసి నెయ్యిలో కొబ్బరి మంచిగా ఫ్రై చేస్తున్నా. డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, కానీ డ్రై ఫ్రూట్స్ లేవు. నేను వంట చేస్తే ఖుషి ఎప్పుడు ఇంత ఏడుస్తూనే ఉంటుంది.
దీంట్లోనే కొంచెం బెల్లం ఉంటే టోటల్గా బెల్లం వేసుకోవచ్చు, కానీ నేను కొంచెం బెల్లం కొంచెం పంచదార రెండు వేస్తున్నా. చేసేంతవరకు పక్కనే నిల్చుంది. మీకు మాటలు వినిపిస్తున్నాయా కామెంట్ చేయండి, జున్ను మాటలు. ఇలా పంచదార బెల్లం రెండు వేసేసిన, మంచిగా కలుపుకోవాలి.
అమ్మా నువ్వు భోజనం.
వీడియో పూర్తిగా చూడకముందు ఈ రెసిపీ ఏంటో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఎంపుకున్న బియ్యాన్ని మిక్సీ పట్టేసిన. ఇప్పుడు దాన్ని కొంచెం పిండిని అయితే లూజుగా కలుపుకోవాలి ఫస్ట్. మా అమ్మ కలుపుతుంది. ఇంకా బెల్లంలో కొబ్బరిని ఉడికించుకున్నాం కదా, దాంట్లోనే ఒక గ్లాసు పిండికి మూడు గ్లాసుల వాటర్ వేసి మంచిగా ఉడికిస్తున్నా. దీంట్లో ఇప్పుడు కలిపిన పిండిని యాడ్ చేయాలి, దానికోసం అని ప్రిపేర్ చేస్తున్నాము. ఇది అసలు మన తెలంగాణ వంటే కాదు, కాకపోతే ఏదో ట్రై చేద్దామని చేస్తున్నాం. ఎట్లున్నా రిజల్ట్ ఎట్లున్నా కూడా మేమైతే తినాలి తప్పదు, ఎందుకంటే అన్నీ స్వీట్ బాగా ఇష్టం మా వాళ్ళకి. ఇప్పుడు దీంట్లో కలిపి పెట్టిన పిండిని కొంచెం కొంచెం పోస్తా కలుపుతూ ఉండాలి. నేను పోస్తూ ఉన్నా, మా అమ్మ కలుపుతూ ఉంది. దీంట్లో యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. నేను యాడ్ చేసేసిన ఫస్ట్ వాటర్లోనే. మంచిగా ఉడుకుతూనే ఉండాలి. అమ్మమ్మ అమ్మమ్మ ఓ అమ్మమ్మ అమ్మమ్మ నిద్రం కలిసి ఫస్ట్ టైం ఇదే కదా నేను ట్రై చేసుడు. కొత్త వంటకం మాకు తెలియకుండా ట్రై చేయడం అంటే ఇదే ఇప్పటివరకు మా అమ్మ నేను ఇద్దరము.
పల్లెటూరు పల్లెటూరు అంటే అలాగనే
చాలమ్మా బంద్ చేయి, మళ్ళీ చల్లారితే ఇంకా గట్టిగా గట్టిగా అవుతుంది కదా.
అయితే
స్వామికి ఫోన్ చేసినావా అమ్మ?
చేయలే
ఫోన్ చేయవా మరి? ఎక్కడికి వెళ్ళిరో స్వామి వాళ్ళు?
చేయాలి చేయాలి.
ఇది చల్లారినాక ఇంకొంచెం గట్టిగా అవుతుందంట. కొంచెం ఇప్పుడే ఆఫ్ చేసేసినాం స్టవ్ అయితే.
వాన ఉన్నదా అటు?
అయిందా? మంచిగా ఉన్నది?
మంచిగా
మంచిగా అయిందా?
మంచిగా.
ఫస్ట్ టైం కదా అమ్మ.
ఫస్ట్ టైము అసలు ఇదంటే కూడా ఎవ్వరికి కూడా తెలియదు.
టేస్ట్ చేయ ఒకసారి, టేస్ట్ చేయ ఒకసారి. ఏది మంచి టైంపాస్ అవుతుంది. ఎట్లుంది?
సూపర్ ఉన్నదిరా, మస్తు అంటే మస్తున్నాయి.